ఉండాలి. ఇంకోటి చెప్పనా, మనం కష్టపడాలి. మేము సభలు పెడతామండి, మేము కూడా 3 రోజులు గ్రౌండ్ మీటింగ్స్ పెడతాం. మాకున్న ఒక చిన్న ఆశ ఏంటంటే పులిపిటి మీదే కాదు, ప్రతి ఒక్క ప్రదేశంలో మేము ఉండాలని ఒక ఆశ మాకు. వంటల దగ్గర మేమే ఉంటాం, బాత్రూమ్స్ దగ్గర మేమే ఉంటాం, స్టేజ్ దగ్గర మేమే ఉంటాం, డయాస్ క్లీనింగ్ మేమే చేస్తాం. ప్రతి ఒక్క పనిలో. నాకు గొంతు లేదండి, 85% పోయింది ప్రస్తుతానికి. ఎందుకంటే దమను కాసుకోండి దాన్ని చదువుకునేటప్పుడు నేను 6th 7th 8th అప్పుడు పాస్టమ్ గారు నా కోసం అలానే బట్టలు దాచుంచేది. ఆ పాస్టమ్కి హెల్త్ బాగోదండి, ఇంచుమించు 3-4 సర్జరీలు అయిన యాంటీకి పాపం చేసుకోలేదు ఆవిడ. మేము స్కూల్ హాలిడే వస్తే ఆమె బట్టలు ఉతకడానికి వెళ్ళిపోయేవాళ్ళం నేను. ఎంత అప్పుడు నాకు 7th 6th class అండి. తెల్లగా బ్రష్ కొట్టి ఉతికేదాన్ని. వేసుకుంటప్పుడు పాస్టర్ గారు అడిగాడు, ఎవరు ఉతికారు బట్టలు అని అడిగేవాడు అండి. ఏం నీళ్ళు పెట్టి ఉతికారు, ఏం సర్ఫ్ పెట్టి ఉతికేవారు అని అడిగేవాళ్ళు. శ్రద్ధగా దైవజనులు బట్టలు ఉతికేవాళ్ళం. ఆ రోజు ఉతకబట్టే ప్రభు ఈరోజు మమ్మల్ని ఇక్కడ నిలబెట్టారు. మీకు ఇంకా సేవకుని పని, సేవకులకి చేయాల్సిన పని, దైవజనులకు చేయాల్సిన పని మీకు తెలియట్లేదు. వాక్యంలో ఉండిద్ది, మనం మనుషులకు చేసినట్లు కాదంట, ఎవరికి చేసినట్లు చేయాలి? దేవుని కోసం. మాకున్న సమస్తాన్ని విడిచిపెట్టాం, మా ఆస్తిని, మా చదువుల్ని, మా ఉద్యోగాల్ని అన్నీ విడిచిపెట్టి దేవుని పని కోసం వచ్చి ఆయన పని మీద మేము బ్రతుకుతున్నామండి. ఆయన కోసమే బ్రతుకుతున్నాం. చెల్లికి టీసీఎస్లో 4th ఇయర్లో జాబ్ వచ్చింది. అమెరికా కంపెనీలో, మన ఇండియాలో వాళ్ళ కాలేజీలో థర్డ్ పర్సన్ ఆవిడ. కానీ ఉద్యోగం చేయాలనుకోవాలా. ఒక మాట చెప్పనా, ఎప్పుడైతే ఉద్యోగం చేయొద్దు, నేను ప్రభు సేవలో ఉండాలనుకున్నదో, విపరీతమైన జాబ్ ఆపరేట్ ఆ అమ్మాయికి వచ్చాయి, చాలా జాబ్స్ వచ్చాయండి. వాళ్ళు అంటున్నారు, మాకు మీరు సర్టిఫికేట్స్ ఏవో అవసరం, మీరు వచ్చి జాయిన్ అయిపోండి. అంతగా అపవాది శోధించాడు. కానీ ఒకే నిర్ణయం తీసుకునింది, దేవుని పని చేయాలి, నేను కాదు. నేను కూడా ఎంబీఏ చదువుకున్నా, వద్దు చదువు ఏదో పేరుకు చదివామన్నట్టు చదివానండి అంతే, అయిష్టంగానే చదివానండి దేవుని పని కోసం. నేనంటాను, మా చదువుల్ని, మాకున్న ఆస్తిని, మా నాన్న ఉద్యోగాన్ని, సమస్తాన్ని ప్రభువుకి అప్పగించి వచ్చాము. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సేవకులకి చేయు పరిచర్య ఎప్పటికీ ఏమవదు.